ఆటోకు అన్న దగ్గర మనం అప్పు తీసుకుని
ఇంకో ఐదు లక్షలు అప్పులు చెయ్యమాను.
అవును కానీ బావా, ఇవాళ పేపర్ చూసినావా? ఏ?
అవునే,
నీ నోరు ఊరుకోదు కదా. ఏంది ఆయన మాట్లాడేది నువ్వు?
మీరు రాజకీయ నాయకులు కదా.
కానీ ఇట్లా కలపతాను, నేను బండి తీసుకొని పోతాను.
ఊళ్ళో నేను సర్పంచ్ గెలవాలన్న కోరిక.
అన్న
పొద్దుగాల పోయినా మళ్ళీ ఉట్టుకుని వస్తాను, గిరాకీ అయిందా?
ఏడనే అంతా మొత్తం ఫ్రీ బస్ అయినా అందరు ఫ్రీ బస్సులనే పోతారు, ఎవరు ఎక్కుతలేరు. అవును కానీ ఫైనాన్స్ అన్న ఫోన్ చేసిండే కనకన్న, పోయిన నెల కట్టపోతే మీ ఈ నెల కట్టపోతే మీ ఆటో గుంజుకుపోతా అంటాడు, ఇంటికి వస్తాను అడిగాల.
ఏమంటాడు? ఇంటికి వస్తానా? మాటల కనకన రానా వచ్చిందంటే అరే ఏందే నువ్వు తొందరపడతావు?
ఏ అన్న గి- అన్న నీ మాట మీద ఆటో ఇప్పించినావు, ఉం? పైసలు కడతలేడు, మరి ఆటో గుంజుకుపోతాను నేను.
తమ్మిటారా? ఇప్పుడు మనము ఆటోకు అన్న దగ్గర మనం అప్పు తీసుకుని ఫైనాన్స్ కడతాను, నువ్వు ఒక్క నెల ఆగుతుంది.
అన్న అలా మాకు కూడా మత్తు ఉండ్రే మీదలు.
ఏం చేయమంటావే ఇప్పుడు? ఆడోళ్ళందరూ బస్సులే పోవట్రి, వారికి గిరాకీ వాడు ఎక్కువ తెచ్చిస్తాడే.
అరే రే రే రే, పెద్ద సమస్య వచ్చి పడిందే.
మొత్తం ఫ్రీ బస్సులైనా ఫ్రీ బస్సులనే పోతారు.
ఫ్రీ బస్సే తమ్మి, కానీ నేను పైసలు మాత్రం కడతా మళ్ళీ, ఎందుకంటే నేను బండి గుంజుకుపోతా.
ఇగో అన్న
ఒక్కసారి కమిట్ అయితే నా మాట నేనే విన్నా.
గిట్ట వచ్చిన
చూస్తాను మీ బాగోతాం. బండి బండి అని మాట్లాడుతున్నా గుంజుకపోతే ఏందాయా?
మరి గుంజుకపోడు కాకపోతే ఏం కాదు, కడతలేడు పైసలు, ఏడికా చేయమంట మరి.
నువ్వు పైసలు వస్తాయి రోజు నడుపుతున్నావు ఆటో.
ఏడత్తమ్మా మొత్తం ఫ్రీ బస్సులే ఉండే, ఒక్కరు ఎక్కుతలేరు.
ఏం ఎక్కుతలేరు? మీకు పేల భయం ఉంటే కదా.
చూసినావా?
ఏం చేస్తానవే?
ఏం చేయాలో ఆలోచిస్తుంటాను.
మరి సోపుతో వేసుకొని తిరుగుతానవా?
వచ్చేది ఎలక్షన్లు కదా, అదే చూసుకుందాం.
ఏం చూస్తున్నావా అన్న, బండి గుంజుకొని పోయే.
నువ్వు ఊరుకోమా, దుద్దు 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 అంటావు.
ఈ గుంజితే ఏమ ఇగో ఈయనతో ఉన్నది కోసం నాకు, లేకపోతే నేను ఇప్పించడం కాదు, అది చేస్తున్నాను.
ఈయన గారు సపోర్ట్ ఉందా ఆయన గారికి?
ఆ.
ఈయనకే పని లేదు, ఈయనకి ఇదే తిరుగుడు ఊరువినా.
అందరి ముందు పరుగు పోయిందిగా, ఇంకెలా తలెత్తుకుంటావు?
అరే బొమ్మలు నేను మళ్ళీ కలుస్తాను, నువ్వు పోయిరా, గాడి- గా మూడో తీసుకో.
ఆ, సరే బావా.
ఎటు పోతున్నావురా?
ఇయ్యో గిడ్రాక పోయిద్దమ్మా.
ఈ మంది లెక్క గాలి తిరుగుడు తిరుగుతా నేను ఒప్పుకోను.
ఏ అమ్మాయో సోపతి గారితో ఇట్లాక పోతాను పోతున్నా.
నువ్వు సప్పుడకి ఇంటికో లావ సీ పోగులెత్త బిడ్డ.
సరే అమ్మా.
ఏ మంది అయ్యావా లెక్క కాదు.
మీతో కోసం.
వచ్చిందిరా. ఇక మనం ఏదో ఒకటి చూసుకోవాలి కానీ నువ్వేం బాధపడకు.
మానవ సిగ్గత్తది.
సరే అన్న.
ఎట్లా చేసి కడతాను కనకన్నకు చెప్పు.
అదే పని చేస్తా, అందుకే వచ్చి
ఇక నేను ఏం పోతాను, నేను మెల్లగా
వాళ్ళు కడతారే.
నేను తిరిగి నేను తిరిగి తిరిగి పాట మాడుతాను.
చెప్తాను. కనకన్నా నువ్వు తమ్ముడు నీకు ముద్ర చెప్తా అన్నాడు. ఇక మా అత్తకు అట్లా అంటది కానీ.
ఈ ఈ నెల ఎట్లనన్నా చేసి కడతా తీయే ఆగు.
ఇగో గట్ల కత్తమ్మి నాకు కూడా మత్తుకుంటాం మీద, కానీ ఆ బాధ నాకు నాకే ఉంటుంది.
గడ
కానీ ఇట్లా కలవతమ్మి నేను బండి తీసుకొని పోతాను అనుకుంటున్నాను.
ఖచ్చితంగా కడుతుంది, ఈ నెలలోనే కడతా కదా, కానీ ఈ నెలలో ఖచ్చితంగా కడుతుంది.
రెండు నెలలు మిస్టేక్ అయినాయి. రెండు నెలలు మిస్టేక్ అయినాక ఇప్పుడు మూడో నెల ఏందనుకుంటున్నావు? ఇది నాకు స్ట్రైక్.
కొంచెమన్నా పెయిల భయం ఉంచుకొని నడవాలి.
ఈడ అత్తమ్మ గిరాకీ అయితలే అత్తమ్మ, ఫ్రీ బస్సులు చేయబట్టి, లేకపోతే అంతకుముందుకు కట్టలేమా?
ఆ ఏం గిరాకీ అయితలేదు.
ఇవి కాతమ్మి నువ్వు చెప్ప ఇప్పుడు నువ్వు చెప్ప నువ్వు చెప్ప ఇప్పుడు నువ్వు చెప్ప.
పొద్దుకొచ్చిన పైసలు మంచిగా తాగుతానో తింటాను, మంచిగా తాగుతానో తింటాను.
అగో గట్లా కూడా కలుతుందా? అల్లుడు అన్నప్పుడు కొంచెం చూడాలి.
ఈయనకు రీతి లేదు, వీళ్ళ అన్నకు రీతి లేదు. అన్న నువ్వేమన్నా సరే ఇలా రీతి మంచిగా లేదు. నేను అట్టిగా సెర్రపడ్డా నా బిడ్డనిచ్చి.
గట్లా అంటే కలవతీయవా తమ్మి? నువ్వు కంపల్సరీ కట్టాలి.
సరే నేను కడతా, ఓకే కడతా.
ఇదే ఇదే.
సెట్ చేసుకోరు అడ్డా.
ఏ ఇది వెనకటి నుండి ఉంటుంది అడ్డా. మా తాతల కాంచెలు ఇదే అడ్డ కాడ కూర్చుంటున్నాం అన్న మేము.
అవునా?
ఇంకా సాయంత్రం అయితే మొత్తం జాతర ఉంటది ఈడ.
అవునా?
ఇది మొత్తం ఊర్లో మొత్తం ఇది ఫేమస్ అడ్డా ఇది. ఇక దీన్ని మించి వేరే ఎక్కడ లేదు అడ్డా. ఇక
ఇప్పుడు అక్కడ చాలా పెద్ద గొడవ చేస్తుంది ఎవరు అమ్మాయి? అమ్మాయి
ఆమెనా? ఆమె తెలంగాణ శకుంతల, తెలంగాణకే తెలంగాణ శకుంతల.
అవునా?
కానీ మేము లక్ష్మ అని పిలుస్తాం, మా పెద్దమ్మ ఆమె.
అవునా? చాలా బాగా పెడుతుంది.
ఓ గజ గజలు ఆడించుకుంటది.
నాకేం రంది
సూపరా మా బావ వస్తున్నట్టు. ఏమే బావా ఎటు పోతాను?
అరే బామ్మర్దే, ఎప్పుడు కనిపించా వీళ్ళు ఎవరు?
బావా మా దోస్తు బావా, ఈ ఊరికి ఏలనే కొత్తగా వచ్చిండు.
నీ బావ ఏం చేస్తాడు అసలు? ఎలక్షన్ పోటీ చేస్తుందా?
ఇప్పుడు కాబోయే సర్పంచ్ నిలబడతాడు
అంటే అన్నాడు గాని ఆ ఊహ ఎంత బాగుందో.
అవును కానీ బావా ఇవాళ పేపర్ చూసినావా? ఏ
నాకు గంత తిరిగి ఎక్కడిదిరా.
అబ్బో రామచంద్ర, ఈడు ఓరాక్షన్ భరించలేకపోతున్నాను రా.
కాదే నీకు మంచి రోజులు వస్తానే ఇక.
అట్లా బామ్మర్ది? అయితే ఏంద్రా మరి ఇప్పుడు ఏం చేయాలి నీకోసం?
ఇప్పుడు ఎలక్షన్లు వస్తానే ఇక.
అవును.
అదే నువ్వు సర్పంచ్ కి పోటీ అయ్యన్నే.
అంతేనా? ఈ డబ్బలంగి
ఏ డబ్బలంగి పోయి నువ్వు కద్దరంగేసుడే ఇక.
కద్దరంగేసుడే.
దువ్విన తలనే దువ్వటం, అద్దిన పౌడరు అద్దడం.
మా ఇద్దరు ముగ్గురు దోస్తుగాళ్ళు వచ్చిర్రు. ఇక నువ్వు ఎంతో అంత ఫోన్ పే చేస్తే ఇక మా దోస్తుగాళ్ళని కూర్చోబెడతా. ఇక వచ్చేది ఎలక్షన్ లాయే. ఇంకా ఇంకా ముందు ముందు ఇంకా మత్తుకుంది బావా. ఇవాళ ఒక్కరోజు కొడుతుందా?
తూ మీ బతుకులు జడా అయ్యో బతుకులా.
బామ్మర్ది చూసుకోరా.
బావా సరే బావ.
సరే మన పొరలకి ఎంజాయ్ చేయి.
వచ్చినాయి బావా. బో మా పెద్దమ్మ వస్తుంది రో. పాప తొందర పోదాం పా. బో.
సరే సరేరా.
అక్క వచ్చేసావా?
ఆ వాళ్ళుడు మీ తమ్మునికి లగ్గం చేయవా ఇక?
అంటే ఆడపిల్ల ఇంటిలో వాడు ఉండదా, మొగోడైనా చేసుకున్నది రాదు.
ఆడపిల్ల కాకపోతే లగ్గం చేయవా? ఆయన దాంట్లో లగ్గాలు అయినాయి, ఆ పిల్లలు పుట్టిర్రు, బడికి కూడా పోతుర్రు. ఇంకెప్పుడు చేస్తావు? ఈయనకు ముదిరిపోయినాక ముదిరిపోతుండు.
అరే అత్త నీతో కోసకొచ్చింది వాడికి సంబంధం రాదు, నేనేం చేయాలి? ఇలా శ్రావణ మాసం కదా, ఇప్పుడు వచ్చే శ్రావణ మాసం అత్త చేస్తుంది.
అది అవదమ్మా.
పెళ్లి చేస్తే ఆయన ఇల్లోడు అవుతాడు, ఆయన బాధ్యత బరువు అన్నది తెలుస్తుంది. ఎందుకే ఇంటి మీద పెట్టుకొని తిరుగుతావు నువ్వు?
బాధ్యత బరువు ఉంటుందని ఆటో కొనిచ్చిన.
మరి ఎవ్వి?
అరే రావద్దా?
లచ్చక్కలు వస్తున్నాయి అందులో, లచ్చక్కలు వస్తున్నాయి అందులో.
లచ్చక్కలు రాకుంటే మహాలక్ష్మి ఎక్కుతానట బస్సులల్లో, ఆటోలు బస్సులు ఎక్కుతాను, బస్సులలో మా ఇల్లు ఎక్కుతున్నారు ఆటోలల్లో. వాడేం చేస్తాడు?
ఫైనాన్స్ నువ్వు కట్టు మరి.
పొట్టోడికి దోలు తీరిపోయింది.
లేకు నువ్వు కడతానవా?
నాకేం దానికి కడతా, నాకేం ఖర్చు?
ఫైనాన్స్ నేను కట్టుకుంటా కదా, ఇంకో పది లక్షలు అప్పు చేస్తా.
ఏం చెప్పావురా?
ఆటోలు ఎక్కకుంటే ఏమైనా కూలి పని పోవాలి, మొగోడేనే ఏమైనా ఆడవిలనా?
నువ్వేం మాట్లాడతాను? కానీ కూలి పనికి వద్దా నేను చూసుకుంటున్నా.
అబ్బో మీరు రాజకీయ నాయకులు కదా, మీరు కూలి పనికి పోరు.
ఓ అత్త, నన్ను నన్ను ఏమన్నాను, నన్ను నడివి ఇయ్యరు, కానీ మా నాన్న అయితే ఏమనకు.
అబ్బో దీనికేం తక్కువ లేదు రేషానికి, పని సాత కాకుండా గాని మీరు ఇంత మనసులను ఉన్నారు.
అవురా, ఇప్పుడు ఆడోళ్ళని బదనాం చేసి మనం అత్త దగ్గర తప్పించుకున్నాం. ఆ ప్రభుత్వం పెట్టింది వాళ్ళకు, వాళ్ళ పద్ధతులు వాళ్ళు పడతారు. ఇప్పుడు నువ్వు ఉట్టుకుంటున్న వరకు ఆ స్కూలో ఏదో ఒకటి పట్టుకుంటే పది మంది పిల్లలు ఎక్కించుకుంటే అయిపోతుంది కదా.
ఇప్పుడు వచ్చే నెల స్కూల్ స్టార్ట్ అయితే అన్న పట్టుకుంటే.
అరే బేమారుగా తయారవుతారు నువ్వు రోజు రోజుకు. కాలేజ్ పురాణ పట్టుకుంటా.
మేడాలను కూడా పట్టుకుంటాను, మేడాలను కూడా పట్టుకుంటాను.
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
పో ఆటో స్టార్ట్ అయిపో, పని అన్నాడు దించు పా, నేను కూడా వస్తున్నా పా. అటు వెనుకకో తింపు.
నిన్ను నేను చంపు
చంపురా నీకు దమ్ముంటే.
చంపుతా బావా, నువ్వు తప్పాడుతున్నావు బావా, తప్పాడుతున్నావు. చూడు ఇప్పుడు నన్ను నేను ఆడు చూపెడతా.
ఓ అరుస్తున్నాడు భయ్యుడు, నీకు బాగా మదం ఎక్కిందిరా గోవర్ధన.
నేను నేర్పితే నేర్చుకున్నాను, నువ్వు పిల్ల వచ్చానిరా.
ఆ బచ్చ చూసుకుందంతి.
అవ్వా ఉన్నారా ఇల్లు? వాన సర్లాగుండా గిన్నె అందుకున్నానేమే. ఉన్నారా అవ్వా? తయారైనా అవ్వా పనికి?
అమ్మ రెడీ అయినా కానీ వాన కొడుతుంది కదా ఆగినా. అయినా గింత వానల నువ్వెటు పోయినవే?
నేను పైసలు అసలుకైనా కానీ నీ మొగడును నీ మరిది అక్కడ గుడికాడ కనబడ్డాడు.
బండి గుంజుకపోతుడు పైన సాడు.
అయ్యో ఫైనాన్స్ వాడు బండి గుంజిండా? ఆటో ఉందా తీసుకుపోయిండా?
ఆ పైసలు కట్టపోతే వాడు ఊరుకుంటాడే? అయ్యో జాగిరి అనుకుంటానవా?
అది కాదే అమ్మా, మా మరిదికి ఏదో బతుకుదేరు ఉంటుందని ఆటో కొనిచ్చినాం. కానీ ఈ ఫ్రీ బస్ పెట్టుట్లా పాపమైన కిరాయిలే వెళ్తలేవు. ఒక్కడు ఎంతగానో మని కట్టుకుంటాడు.
ఆటోలో పైసలు రాకపోతే ఏమైనా పనికి పోవాలి, నెల నెల తెచ్చి కట్టాలి. ఏమని కోసమే ఎవడు ఊరుకుంటాడే పైన ఇచ్చినాడు అని పెన్న పిల్లలు లేరా? ఏ
అవునే, నాతోటే గిన్ని మాట్లాడుతున్నావు, కొంపదీసి వాళ్ళనైతే మందలియలేదు కదా.
సంకకేసుకోవాలా? అవునే
నీ నోరు ఊకోదు కదా, బజార్లోనే వరి పాడైతావు. ఏమన్నా అన్నవా?
నేను మంచిగా చెప్తా కాదే.
మంచిగా నీ మంచిగా మంచిగా తల్లి అయిపోయినావు నీ అమ్మ. మంచిగా చెప్పేది ఉంటే ఇంట్లో చెప్పాలి. నీ అల్లుడు గొప్పగా బతకపోవచ్చే, ఉన్నంతలా నన్ను మహారాణి లెక్క చూసుకుంటుండు. ఇంతకు మించి ఏం కావాలి నీకు?
ఏం మారా నవ్వో, నువ్వు చేసుకత్త తినుడా?
అమ్మా నేను చేస్తేనే గడతలేదు, ఏదో ఆయన కష్టం చూడలేక వేడి నీళ్ళకి సన్నీళ్ళోలే ఏదో గింత చేస్తానా, నా జీతంతో అంత అవుతుందా? అంత నా మొగుడే చూసుకుంటాడే. వదినే నడు, ఇంత షాయి వస్తుందా?
ఇంటనే ఉన్నదా? ఇంటనే ఉన్నది మీ ఆడబిడ్డ.
ఇంట్లో ఉండకపోతే ఏడిపోతుంది? ఆమె కట్నం పైసలు ఇచ్చేదని చెప్పి కొట్టి పంపించిండు. కట్నం పైసలు ఇయ్యద్దా? ఇయ్యంది ఏడిపోతుంది?
నీ మరిదికి లగ్గం చేయకుర్రి, నీ ఆడబిడ్డ వచ్చింది, ఆడబిడ్డ ఇంట్లో పెట్టుకో.
వదినే బాక్స్ అయిందా?
అయింది వదిన, పెట్టినా.
సరే అత్తమ్మ ఏం చేస్తుంది?
ఉన్నది ఇంట్లో కూర్చున్నది.
చాయ్ పెట్టినావా?
పెట్టినా.
జర ఏమనుకో, కొంచెం అమ్మకు కూడా పోయావా?
తాగురారు మీ అమ్మ.
ఇంటి ఏమనుకుంటది?
ఏంది దాంతోనే ఆడిది నాకు
చాలు దా నడు ఇంట్లోకి రా, చాయ్ పోతా, నాకు లేట్ అవుతుంది, జర వాన వెళ్తే పోతానండి. దా దా.
ఉన్నాడు. ముసల్దానికి కుసున కూడాలన్నట్టు నువ్వెప్పుడు తయారవుతున్నావే?
ఆమెకి ఇష్టం అవుతుంది, నాకు నచ్చదు, నేను గిట్లే ఉంటా. ఉన్నాడు అంతా తడిచిపోయినావు. చాయ్ తాగు.
ఐసి తయారైనట్టు అవుతుంది.
వదినే ఏంటది
అయిందా వాదినే?
అయిందారమ్మా చాయ్?
అయింది అయినా ఇక తెస్తున్నా.
వాన వెళ్తలేదు, టైం అవుతుంది.
ఇగో తీసుకోరు, ఇగో తీసుకో అత్తమ్మ. అత్తమ్మ చాయ్ తీసుకో, గరంగా ఉన్నావు కదా చల్లబడుతుంది. ఇగో అమ్మ చాయ్ తీసుకో.
సరే.
నువ్వు అప్పుడే తాగినావే?
అవు బిడ్డ, ఈ ఆనకు పోతావే?
అమ్మా మరి పోకపోతే ఎట్లనే? ముంగట చెల్లె పీజు ఉంది, ఇప్పుడు మరిది బండి గుంజుకున్నారన్న పడుతుంది. నేను సెలవుల మీద సెలవులు పెడితే కట్టం కాదా?
గాంధిగా నీ ముఖానికి అద్దాలు వచ్చినాయి, గిన్నె రంజులు ఆయా నీ రంజులు కగ్గిదాలుగా.
అమ్మా ఎంతసేపు నేను చూసుకుంటున్నా నేను చూసుకుంటున్నా అంటున్నావు, నీ అల్లుడు చూసుకుంటలేడా? చెల్లె చదువుకి ఎవరు పెడుతుర్రే? నీ అల్లుడు కాదు పెట్టేది.
మరి నా కొడుకు అని భావించుకున్నప్పుడు పెట్టడా మడాన్ని? రేపు పెళ్లి కూడా అయినా చెయ్యాలి.
చేస్తామమ్మా, మేమే చేస్తాము. నీకు కొడుకైనా అల్లుడైనా అయిందే కాబట్టి కదా ఇప్పుడు అంత కష్టపడి చెల్లెని చదివిస్తుండు.
ఆ వదిన, నాకు ఒక మాట వినబడ్డది బయట నేను వస్తుంటే, అన్న ఏంది గడ్డం బిడ్డం బాగా పెంచుతాడు, మరి రాజకీయాలకు దిగుతాడట అన్నది వినబడుతుంది. ఇచ్చేటి ఇయ్యడు కానీ రాజకీయం అనుకుంటా ఊరి మీద పడి ఖర్చులన్నీ పెడతాండు.
మీ అన్న గురించి నువ్వన్న అర్థం చేసుకోవారా రామా, గట్ల మాట్లాడతావేంది?
అర్థం చేసుకున్నా కాబట్టి ఇన్ని రోజులు ఆగిన వదినే. అన్నను చూస్తే నాకు కూడా బాధనే, నాకు లేదా
నేనేం చెప్పాలి బిడ్డ మరి? ఆ ఇత్తలేడట మారాడు, నాకేం నేనేం చేయాలి?
అత్తమ్మ నీ కొడుకేమి జులైగా తిరుగుతలేడు కదా, మనందరి కోసమే కదా
మనం అనుకుంటే అయిపోతుందా బిడ్డ? ఆమెను ఎంత తిప్పలు పెడుతుండ ఆయన ఇంటికాడ.
అవునే, ఇప్పుడు నాలుగు లక్షలు అప్పు చేసిడే మీ ఆడబిడ్డ దగ్గర, ఇంకో ఐదు లక్షలు అప్పులు చేయమాను, ఈమె వెళ్ళిపోతుంది. ఇంకేందే అప్పుల విన అప్పులు లచ్చలు లచ్చలు మంచిగా చేస్తురు కానీ.
అమ్మా మేము లచ్చలు లచ్చలు అప్పులు చేసేది మా పరిస్థితులు చక్కబెట్టుకోవడానికే తప్ప జులై కోసం కాదు కదనే. అన్ని తెలిసి అన్ని చూసుకుంటా కూడా నువ్వు గట్ల మాట్లాడుతున్నావు.
ఇదేందే రాజకీయం రాజకీయం అనబట్టి ఏదో రాజకీయం ఆ ఇదేనా? ఆడ ఏడున్నాడో నరుక్కుంటా.
అందరి లెక్క నీ అల్లుడేమన్నా తాగుతుండా జూదమాడుతుండా అవేం చేస్తలేదు కదా, ఏదో రాజకీయం చేయాలని సోకుంది, పైసలే ముత్తా ఖర్చు పెడతలేడు కదా. వస్తుంది
అత్తమ్మ, మేం లే మాకు లేని బాధ నీకు ఎందుకు అత్తమ్మ?
నా అల్లుడు కాబట్టి నాకు బాధ ఉంటది అవ్వా.
నీ అల్లుడు అంటే నీకు బాధ ఉంటే మా నా కొడుకు కాబట్టి నాకు బాధ ఉండదా? నీకు ఒక్కదానికే ఉన్నట్టు మాట్లాడుతున్నావు ఏంది?
నీకు ఓ కొడుకు కాకపోతే ఓ కొడుకు ఉన్నాడు, మరి నాకు ఉన్నది ఒక్క అల్లుడే.
ఒక్క అల్లుడు అంటే ఓ కొడుకు కాకపోతే ఓ కొడుకు అంటే నా కొడుకు మీద ప్రేమ ఉండదా? ఏంది వాదిన మాట్లాడేది నువ్వు? ఏంది వాదిన మాట్లాడేది నువ్వు?
కొడుకు మీద ప్రేమ ఉండి ఏమి ఇచ్చినవవ్వా?
ఏమి
అగో అక్కడ కారుతుంది, ఇక్కడ కారుతుంది, ఇక్కడ కారుతుంది.
ఆ గట్ల కారేటట్టు ఇస్తారా వాయి నేను మాట మాట్లాడితే?
అమ్మా
మరీ ఎత్తి పడతావు మనిషిని.
అయినా నా మొగుడు రాజకీయం చేసినా కూడా నలుగురికి మంచి చేస్తాడు. జులైగా తిరగనికి కాదు, పైసలు వెనకేసుకోనికి కాదు నా మొగుడు రాజకీయం చేస్తా అన్నది. అన్నీ తెలిసి నువ్వు మాట్లాడుతున్నావు చూడు, నా కర్మ.
ఇంకా మంచి చేసి మంచి పేరు వాళ్ళని నా బాధ. ఇంకా పలాందాని అల్లుడు మంచోడు మంచి పనులు చేస్తాడంటే నాకు గొప్ప కదా. ఏ
అంటే ఇప్పుడు నీ అల్లుడు మంచోడు అంటలేరా? నీ అల్లుడు మెచ్చుకుంటలేరా?
నాకు తెలీదమ్మా, అంటే విన్నాను.
మంది మెచ్చుకున్నాడు కాదే, నేను నేను మెచ్చాలి.
వచ్చిందండి వయ్యారి.
అవే అత్త, మామ నీ నోరు చూసే భయపడి ఇల్లు ఇడిచిపెట్టి దేశాలు పారిపోయినట్టున్నాడు.
కరెక్ట్, ఇది కరెక్ట్ గా చెప్పావయ్యా.
గామెను అడుగుతూ ఏం అడుగుతున్నావు బిడ్డ? మామ దామె నోరుకు భయపట్టే ఊరిడిచి వెళ్ళిపోయిండు. ఏమని అడుగుతున్నావు?
ఏ ఊక నీకేం తెలుసు? నీకు రేవు లేదు.
ఏ ఊకోవాలని మాట్లాడకిగా.
అయ్యో ఇప్పుడు మీరు మొదలు పెట్టిండ్రా? అరే అమ్మా,
ఇగో నా జోలికి రాకు, నా నోరు మంచిది కాదు.
అరే మీకెందుకు రాయడా, మీరేం చేస్తారు నడవరా.
నా కొడుకులు నానద్దు మరి ఊకే ఊకే నా కొడుకుని ఎందుకంటావా నువ్వు?
ఇప్పుడేమన్నా ఉందా మరి ఆకలి అవుతుంది.
అమ్మా బెండకాయ పులుసు చేసిండే.
బెండకాయ పులుసా? బెండకాయ పులుసు తిని నా కడుపులో మంటలు ఎత్తంది. ఒక్కనాడు ఆయన కూర లేదు, ఆయన బువ్వ లేదు ఇంట్లో.
అవే అత్త, నీ కడుపు మండేది పులుసు తిని కాదు, మా అన్న రాజకీయం చేస్తాడని నీ కడుపు మండుతుంది.
మంచిగా అయితే లేదమ్మా.
ఇక గీదే
ఏ ఒక అవునా, ఎవరు బిడ్డ?
ఇక అత్త ఫోన్ వస్తుంది.
నీ ఒర్రి కాడికి ఆపు, ఇగో చెల్లె ఫోన్ చేస్తుంది.
మాట్లాడు, ఎప్పుడు వస్తుంది అది మాట్లాడు.
ఆగరా అదే. హలో, బాగున్నానే. ఆగు కూర సేమిస్తావు. ఇంకేవాళ్ళు మన అమ్మ నీతో మాట్లాడుతుంటే కూర ఇస్తుంది ఈడ. సరేనే, సరే
వస్తుంది అట్నా?
వస్తుందంట, సెలవులు వచ్చినాయంట, ఇంటికి వస్తానా అన్నది. నీ ఒరుడు ఆపలేదా అని దానికి కూడా అర్థమైంది.
कौन है रे ये? आइटम अच्छी है, तेरे इलाके की है क्या?
ఆగో వచ్చినావే. అయ్యో మొత్తం తడిచినావా?
అందు అందుకే అక్క బావని కారు కొనమని చెప్పిన నేను.
వానల్లో వచ్చినావు. అమ్మా చెల్ల చింత మన తీసుకురా ఇటు. అయ్యో మొత్తం తడిచింది బిడ్డ,
అయ్యో తడి చచ్చినావు బిడ్డ.
మరి మరి
మొత్తం తడిచింది, జ్వరం వచ్చి పడేదో ఏందో.
అవుగానక్క బావేడే కనిపిత్తనే లేడు.
బావ ఇంటాడు ఉంటాడే, ఎక్కడన్నా ఊరు వాడు తిరుగుతాడు.
అయ్యో ఎప్పుడు నా మొగుడు మీద వాడు ఏడ్చడే. పట్టుకో, అది తడిసి వచ్చింది, దానికి బట్టలు మారుదాం, ఇంకేమన్నా పెడదామనలేదు. దాయే.
అక్క మీ అందరిని చూసినా నాకు తృప్తి అనిపించదు, కానీ బావని చూస్తేనే ఆ తృప్తి వేరే అక్క.
ఏం పిల్లది ఎంత మాటన్నది.
అవునే, మీ బావ ఇంట్లోండి కనబడకపోవడానికి సన్న పుల్లోలు ఏం లేడు, పందికి పంది ఉన్నాడు, ఇంట్లో లేడు, ఇంట్లోంటే కనబడతాడు. నీకంటే డబుల్ అయిండు. వచ్చినాక బాగా మాట్లాడుతుంది, బట్టలు మార్చుకుందా.
మాసరగా నడు, బట్టలు మార్చుకో.
మా బావ డబ్బులైనా కూడా నా కళ్ళకు మంచిగా కనిపిస్తాడు.
అబ్బా ఏమైంది?
పోరికి హైదరాబాద్లో చదివి చదివి పిసగిట్ట లేచినాదే గట్ల మాట్లాడుతుంది.
చదువుకున్నది కదా, ఏదో బావ మీద సరసం కొద్ది రెండు మాటలు అన్నది, దానికే ఏడుకోపోతాను. నీతోటి కర్మ కర్మ. పా నడు నడువే.
నువ్వు పట్టుకొని పో.
ఈ అబ్బాయి ఏడ దొరికినవే నాకు.
అవును కానీ మా బావకు ఫోన్ చేయి. హలో బావా.
చిట్టుగా చెప్పరా.
ఏడున్నావు బావా?
ఇంటికి వచ్చిన ఇప్పుడే వర్షంలో నానినా పొట్టి పొట్టి నానినా.
ఆహా, ఏం లేదు బావా, అప్పుడు పదిహేను వందలు ఇచ్చినావు కదా.
పదిహేను వందలు ఇచ్చిన సరిపోలేదారా?
సరిపోలేదు బావా, ఇంకో పదివేలు కొడతావేమో అని ఫోన్ చేసిన.
పదివేలు కొట్టానారా?
నువ్వు ఇప్పుడు పదివేలు కొడితే ఈ సర్పంచ్ గెలుసుడు ఖాయం ఇక.
అంటే ఎంతమంది కూర్చుంటారు?
ఇగో పది ఇరవై మంది దాకా కూర్చుంటున్నాం.
సరే సరే, మరి మంచిగా అరుచుకో వారి.
ఏ మంచిగా అరుచుకుంటా బావా, నువ్వు పెట్టుకోకు.
సరే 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 పంపుతాను, చూసుకో ఒకసారి.
సరే బావా చూసుకుంటా.
చూసుకో.
సరే ఉంటున్నా బావా మరి.
సరే సరే.
అబ్బా వచ్చినాయి కదా ఇక, కుసునుడే కొట్టుడే ఇక.
దొరలు తాగు ఇప్పసరై తాగుదమే బాల, మనం ఊదమే బాల.
అక్క ఎవరికి ఫోన్ చేసినవే?
మీ బావకే వస్తుండంట.
బావ
వస్తుండంట.
అబ్బబ్బబ్బబ్బబ్బ నీ అబ్బా వర్షం పాడగను. ఏంది అందరూ తింటారా? తిన్నట్టే కూర్చుంటారు. మంచిగా ఎప్పుడు వచ్చినావు? అదే మీ అక్క చెప్తాను.
అయ్యో వచ్చినప్పటి నుంచి నిన్నే గర్వలుతుంది, బావేడి బావేడి.
సరే సరే, అది వర్షం ఆడ తొగొంటి మన మూడు బార్ల కాడ వాళ్ళు కలిసిర్రు, రాజు వాళ్ళు వాళ్ళందరూ యూత్ క్లబ్ వాళ్ళు. వాళ్ళతో మాట్లాడక లేట్ అయింది. అవు కానీ ఏం సంగతి?
ఏం లేదు బావా, కాలేజ్ ఫీజు తక్కువైంది నువ్వు ఇచ్చిన దాంట్లో.
పైసలు కావన్నా? ఎంత తక్కువ పడ్డే?
రెండు లక్షలు తక్కువ పడ్డాయి.
మరి మంచిగా తింటాను?
తింటాను, ఏర్పడతలేదా?
కొద్దిగా బక్కైనట్టున్నావు కానీ.
మొన్ననే కట్టిండు కదా, మళ్ళా రెండు లక్షలు అంటే
ఏ చదువుకునేటోళ్ళకి పైసలు అవసరం ఉంటాయి, నువ్వు ఎందుకు కొడుతున్నావు? ఆగరాదు.
నీకేమైతుంది అక్క, మా బావ నాకే
మీ అమ్మ ఏమన్నా అనుకుంటుంది? ఆగు.
అవే అన్న, మరి నాయి కూడా నాలుగు లక్షలు ఇస్తే అయిపోతుంది కదనే.
కొడతాగే, దీన్ని కొట్టినాక నీకు కొడతాగు.
ఏందయ్యో నా చెల్లి అడగంగానే రెండు లక్షలు కొడతా అంటున్నావు, మా నా రమ అడగంగానే నాలుగు లక్షలు ఇస్తా అంటున్నావు. అసలు ఇన్ని పైసలు నీకెక్కడి?
అంటే అది
ఎక్కడి ఆ పైసలు? ఆ రెండు ఎకరాల భూమి లేదా, అది ఎలక్షన్లో పోటీ చేస్తానే ఓ దగ్గర కుదబెట్టినా.
ఏంది భూమి కుదబెట్టినవా?
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
అనుకున్నా ఈసోడు నల్లముఖం పని ఏమో చేస్తాడని. అల్లుడు భూమి అమ్మి సర్పంచ్ ఆవిడ అవసరమా?
ఏమవుతుంది అత్త?
నీకేం తెలుసే అమ్మా, ఇప్పుడు అమ్మినా కూడా అంతకంటే ఎక్కువ భూమి సంపాదిస్తాడు బావ.
అన్న అత్త అనేది నిజమే, ఆమె మీద కడుపు మంటతోటే అంటాను అనుకున్నా. మనకు అవసరమా ఏ భూమి అమ్మి ఇట్లా సర్పంచ్కి నిలబడు అవసరమా?
అంటే నాకు పదవి వద్దాయే, ఊళ్ళో నేను సర్పంచ్ గెలవాలన్న కోరిక నేను నెరవేర్చుకోవద్దాయే?
నీ ఇల్లు నువ్వు చూసుకో అల్లుడు, ఇంట్లో గెలిచి రచ్చ గెలవాలి. గట్ మీ తమ్ముని పెళ్లి చెయ్యి, ఇవే సంసారం చక్కదిద్దు, నీ భార్య పిల్లలను చూసుకో.
ఏందయ్యా అటు నీ తమ్ముడు పెళ్లికున్నాడు, ఇటు దీని చదువు అయినాక దీనికి లగ్గం చేయాలి. ఏ వయసుకు కావాల్సింది ఆ వయసుకు కావాలి. ఇప్పుడు నువ్వు రాజకీయం అంటావేంది?
మా చుట్టాల పిల్లగాడు గిట్టనే సర్పంచ్ స్థానం చేస్తానా అని మస్తు అప్పులయిండు. అప్పులు అయ్యి అప్పులు కట్టలేక బతకలేక ఆడు ఉరి పెట్టుకొని చచ్చిపోయిండు. గట్లేమన్నా కాంది అయితే మా బతుకులు ఏమైతే అల్లుడు?
గిట్లనే కొడతారే బావా, నువ్వు చెయ్యే, ఇంతకంటే పెద్ద బిల్డింగ్ కడదాం.
మొక్క జరుగుద్ది. అవన్నీ నమ్మావంటే నీ ఫేస్ లాగే నువ్వు ఏదో కన్నాలేసుకు బతకాల్సి వస్తుందిరా.
నీకేం తెలుసే?
బావ తెల్ల బట్టలలో తిరగద్దా?
ఏ నోరు మూసుకో. నీ బావని తెల్ల బట్టలలో చూడాలంటే రేపు సూటు కోటు కొనుకొచ్చి చూసుకుంది. నీకేం తెలుసు రాజకీయాల గురించి? మీ లెక్క చదువుడు పాస్ అవ్వడు అనుకుంటున్నావా?
ఇదో పిచ్చి ముఖం ఉన్నది.
రాజకీయము అది ఇది అని సర్పంచ్ స్థానం ఎందుకు బిడ్డ? మనం పేదోళ్ళమురా. అద్దు బిడ్డ చెప్తే నువ్వు జరా గిట్ట ఎత్తునేమిరా?
ఏ నేను అసలు చేస్తా, పోటీ చేస్తా.
అద్దు బిడ్డ చెప్తే బిడ్డ, తమ్ముడు పెళ్ళికున్నాడు, మళ్ళీ నువ్వు ఇట్లా చేస్తే ఎట్లా రా? బాకీలు అవుతున్నాయి బిడ్డ.
నేను నేను అసలు అయినా
ఒక్కసారి కమిట్ అయితే నా మాట నేనే విన్నా.
అట్లా ఉండమంటే వారు ఎట్లా?
అరే ఇదే రెండు ఎకరాలు అమ్మి రెండు ఎకరాలు కుదబెట్టిన అశోకుడికి ఇరవై లక్షల ఎకరాలు అప్పు తీసుకొస్తా. ఏమిరా సింటో? అయ్యో ఏం సంగతి ఎటువేను? ఏమైందిరా? ఏమో పైసలు ఏం చేసినావు? పంపినాయి నువ్వు. నేను పంపిన పైసలు ఏం చేసినావురా?
ఇయ్యాల రేపు తాయినోడు ఎవరు ఓటేస్తారే బావా, న్యాయం దిక్కు ఎవరైనా ఉంటుర్రా? అందుకోసమే నువ్వు పంపిన పైసలన్నీ కుదబెట్టుకొని నా కాలేజ్ ఫీజు కట్టుకున్నా బావా.
అబ్బా ఎంత మంచి మాట చెప్పినావురా.
ఏదో రోజు మీరు కలెక్టర్ అవుతారు బాబు, కలెక్టర్ అవుతారు.
మన తమ్ముడు లగ్గనుకున్నాడు, మనం పేదోళ్ళం బిడ్డ, ఎందుకురా ఇవన్నీ ఖర్చులు?
అప్పు సప్పు లేకుంటుండు అల్లుడు, ఏమైనా పైసలు కావాలంటే నేను ఇత్తయినని
ఏమన్నా అంటే అట్లా
ఇంకేందయ్యా, నీకేమన్నా ఆసరగా మా అమ్మ కూడా ఇస్తా అంటుంది. మనకి పదవులు వద్దయ్యా.
అద్దాయే
అదే అన్న
బావా, నేను కూడా నీ తమ్ముడు లెక్కనే ఉన్నా కదా బావా.
వద్దయ్యా. మరిదికి లగ్గం చేద్దాం, అది ఇంకెంత చదువుకుంటో చదివిద్దాం, ఆమె కట్నం ఏదో నిమ్మలంగిచ్చి ఆయన నొప్పించుకుందాం.
సరేనే, సరేనే, ఇప్పుడు నేను మీరు చెప్పినట్టు ఇంటా.
రాజకీయాలు వద్దు.
అప్పుడు రెండు ఎకరాలు కుదబెట్టినా కదా, మరి ఆ పైసలు వాళ్ళే వాళ్ళకి ఇచ్చేయనా?
ఇచ్చేద్దాం మా అమ్మ మాట్లాడుతుంది.
ఇచ్చేయిపో.
సరేనే, మీరు నా గురించి ఇంత మంచిగా చెప్తారు కదా,
ఎందుకు బిడ్డ అవసరమా?
అన్న నువ్వుంటేనే మాకు బలం కదనే.
సరే అత్త, నువ్వు నా కన్నావు లెక్క నా కళ్ళు తెరిపించినావు. నా చెల్లె కూడా దానికి పదేళ్ళే లగ్గం చేసి అది కూడా కట్నం పైసలు వద్దు, మొన్న ఇచ్చిన నాలుగు లక్షలు కూడా వద్దంటుంది. వాడు నా బామ్మారిది, వాడు దావతులు ఇస్తా బావా దావతులు ఇద్దాం అని చెప్పేసి పైసలు తీసుకుపోయి వాడు కాలేజీ ఇప్పుడు కట్టుకున్నా అంటాడు. నా మరదలకు రెండు లక్షలు మాత్రం ఇస్తేనే నేను సర్పంచ్కి పోటీ అయ్యా.
అద్దే బావా, నాకు ఆ రెండు లక్షలు కూడా అద్దు, ఉంచుకో.
సరే అన్న, చదువు కోసం కదా ఇచ్చేయి నాకు తర్వాత ఇయ్యి. కానీ నువ్వు జాగ మిగిలిన పైసలు ఏనైనా చేసి అత్తని అడుగుదాము, అత్త ఇస్తుంది. అవి ఆయనకి ఇచ్చేసిరా, జాగ మన జాగ మనకు తీసుకురా.
అంటే మనటువంటి గరీబోడు సర్పంచ్గా పోటీ చేసిన అర్హుడు కాదన్నట్టు.
అద్దు బిడ్డ,
కాదయ్యా
భూమి
కరెక్ట్ కాదు బిడ్డ,
కాదు,
అమ్ముకొని సర్పంచ్ చేయొద్దు అల్లుడు, ఎక్కడ కాకుండా అవుతాము.
చెప్తే అద్దు బిడ్డ.
భూములు అమ్ముకొని సర్పంచ్ పదవి చేసుడేందయ్యా?
అల్లుడు భూమి కన్న తల్లితో సమానం. భూమి అమ్ముకొని సర్పంచ్ స్థానం చెయ్యొద్దు తెలుసా?
అంటే ఇంట్లో గెలిచి రచ్చ గెలవాలన్నట్టు.
అంతే మరి, ఇంట్లో గెలిచి రచ్చ గెలవాలి.
Hi friends, welcome to Pakka Palle Muchatlu. మరి చూసిరు కదా, సరికొత్త ముచ్చటతో మళ్ళీ మీ ముందుకు వచ్చినాం. మా ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం మా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
చేయండి.